శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయకుని ముఖ్యమైన 32 రూపాలు 13, 14, 15, 16 రూపాలు. మహాగణపతి హస్తీంద్రాననం ఇందుచూడం అరుణఛాయం త్రినేత్రం రసాదాశ్లిష్టం ప్రియయా సపద్మకరయా స్వాం కస్తయా సంతతం బీజాపూర గదేక్షు కార్ముక లసచ్చక్రాబ్జ పాసోత్పల వ్రీహ్యగ్రస్వ విషాన రత్న కలశాన్ హస్తైర్వహంతం భజే. దశభుజములు కలిగి తలపై నెలవంక ధరించి మూడు నేత్రములు కలిగి అరుణవర్ణముతో ప్రకాశించుచు తన వామాంకమున కూర్చున్న శక్తిని ఒక చేతితో పట్టుకొని మిగిలిన చేతులలో చక్రము, ధాన్యపు కంకులు, నీలోత్పలము, దంతము, దానిమ్మ పండు, పాశము, పద్మము, చెరకు విల్లు, గదలను ధరించి తన తొండముతో రత్నకలశమును పట్టుకొని భక్తులను అనుగ్రహించి వారికి సమస్త శుభాలను ప్రసాదించే మహాగణపతికి నమస్కరిస్తున్నాను. విజయ గణపతి పాశాంకుశ స్వదంతామ్ర ఫలవానాఖువాహనః విఘ్నం నిహంతంతున సర్వం రక్తవర్ణో వినాయకః. చతుర్భుజములు కలిగి తన చేతులలో దంతము, పాశాంకుశము, మామిడి పండులను ధరించి రక్తవర్ణముతో ప్రకాశిస్తూ ఎలుక వాహనముపై అధిరోహించి భక్తుల విఘ్నములను తొలగించి సకల విజయములను చేకూర్చే విజయ గణపతికి నమస్కరిస్తున్నాను. నృత్య గణపతి పాశాంకుశాపూప కుఠార దంత చంచత్కరాక్లుప్త వరాంగులీయకం పీతప్రభాం కల్పతరోరథస్థాం భజామి నృత్తోపపదం గణేశం. చతుర్భుజములు కలిగి తన చేతులలో పాశాంకుశములను, గొడ్డలి, విరిగిన దంతమును ధరించి తన తొండముతో ఆపూపములను ధరించి పసుపు వర్చస్సుతో ప్రకాశిస్తూ కల్పవృక్షము కింద నృత్యము చేయుచున్న నృత్య గణపతిని కీర్తించుచున్నాను. ఈయన తన భక్తులకు సంతృప్తిని, మనశ్శాంతిని కలుగజేస్తాడు. ఊర్ధ్వ గణపతి కల్హారశాలి కమలేక్షుచ చాపబాణ దంత ప్రరోహ గదభృత్ కనకోజ్వలాంగః ఆలింగనోద్యతకరో హరితాంగయస్య దేవ్యా కరోతు శుభమూర్ధ్వ గణాధిపోమే.
అష్టభుజములు కలిగి తన పాదములను పద్మముపై ఉంచి కూర్చుని ఉండిన వాడై తన వామాంకమున కూర్చుని ఉన్న శక్తిని ఒక చేతితో ఆలింగనము చేసుకుని మిగిలిన చేతులలో చెరుకు విల్లు, బాణము, నీలోత్పలము, ధాన్యపు కంకులు, దంతము, పద్మము, గదలను ధరించి కనకవర్ణము అనగా బంగారు వర్చస్సుతో ప్రకాశించుచు భక్తులందరికీ సర్వ శుభములను ఇచ్చు ఊర్ధ్వ గణపతికి నమస్కరిస్తున్నాను. ఓం గం గణపతయే నమః.